Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNI news reporter Mudrakola Kishore. పెరుగుతున్న గోదావరి. నేడు విస్తారంగా వర్షాలు కురవడం వల్ల ఎగువ నుంచి నీరు వచ్చి నేడు గోదావరిలో చేరుతుంది. తద్వారా క్రమంగా పెరుగుతున్న గోదావరి. రానున్న 24 గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు ఉన్నాయని తెలంగాణ వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పాటు ఇంకా పెరుగుతుంది, గోదావరి పెరుగుతుందని అంచనాలు వేస్తున్న అధికారులు. అలాగే జిల్లా కలెక్టర్ అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల్లో పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు అందించాలని ఈ సందర్భంగా అధికారులకు ఆదేశించారు. ముందు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు వెంటనే చేపట్టాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అన్నారు.
భద్రాద్రి గోదావరి ఏదైతే ఉందో, కొన్ని రోజుల క్రితం విలవిల్లాడిన గోదావరి నేడు ఉప్పొంగులు పొంగుతుంది. అలాగే రానున్న 24 గంటల్లో పలు భారీ వర్షాలు ఉన్నాయి. దాని కారణం వల్ల అలాగే ఎగువ నుంచి వచ్చే నీరు దిగువకు, అలాగనే వరదలు పెరుగుతున్నాయి, అలాగనే నీరు పెరుగుతుంది. తద్వారా రైతులకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. అలాగే పంట పొలాలకు ఆనందిస్తున్న రైతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా CNI news Mudarakola Kishore.